శుభాకాంక్షలు, మీకు శుభాకాంక్షలు.
ఎందుకక్క?
ఎల్లి బిడ్డను తీసుకురా, మాకు తెలియదు అనుకుంటున్నావా? మీ ఇంట్లో మగబిడ్డ పుట్టాడని చెప్పని మాకు తెలుసు. ఎల్లి బిడ్డను తీసుకొస్తే దీవిచ్చేసి మేము సంతోషంగా మాకు ఇవ్వాల్సిన బహుమతి మాకు ఇస్తే మేము వెళ్ళిపోతాము.
కూర్చోండి అక్క.
జ్యోతి, ఎవరమ్మా?
అమ్మా, అక్క వాళ్ళు వచ్చారమ్మా.
బాగున్నారా అమ్మా?
బాగున్నా అమ్మా.
అక్క వాళ్ళకి టిఫిన్ తీసుకురా అమ్మా.
టిఫిన్ వద్దు, ముందు బిడ్డను తీసుకురండి, దీవిస్తాము. దీవిచ్చేసి మాకు ఇవ్వాల్సిన బహుమతి మాకు ఇస్తే మేము సంతోషంగా వెళ్తాము.
ఎందుకమ్మా టిఫిన్లు వద్దు?
టిఫిన్ పెట్టేసి పంపించేద్దాం అనుకుంటున్నారా ఏంటి? మీ ఇంట్లో మగబిడ్డ పుట్టాడని చెప్పని రాత్రి మా గల్లీలో అనుకుంటుంటే ఈయన వచ్చాము. తీసుకురండి మా పిల్లోడిని, దీవిచ్చేసి మాకు ఇవ్వాల్సిన మొబైల్ ఇస్తే మేము తీసుకొని వెళ్ళిపోతాము.
అమ్మ జ్యోతి, రామ్మా.
ఏమే బాధపడుతున్నారు? సంతోష విషయం బాధపడుతున్నారేంటి?
ఏమో చాలా బాగా.
అమ్మా, సంతోషమైన విషయం కదా, ఎందుకు బాధపడుతున్నారు?
మాకు సంతోషం ఆ దేవుడు ఎక్కడిచ్చాడమ్మా. ఒక్కగానొక బిడ్డ, పెళ్ళై 5 ఏళ్ళు అవుతుంది, ఇంకా తను కడుపు పండలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, అన్ని టెస్టులు చేయించాం. ఇద్దరు భార్య భర్తలో ఏ లోపం లేదు. మా తలరాత ఎలాగుందో తెలియడం లేదు.
మా అత్తగారు మా ఆయనకి వేరే పెళ్లి చేయాలనుకుంటుందమ్మా.
2 రోజుల క్రితం వీళ్ళు సూసైడ్ చేసుకోబోయారమ్మా. ఆ దేవుడి దేవుళ్ళు ఎలాగో మేము కాపాడుకోగలిగాం.
ఏమే జ్యోతి, ఆ పిచ్చి పని ఎందుకు చేశా? చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను, మంచి ధైర్యవంతురాలివి. ఆ పని చేస్తే మీ అమ్మ బ్రతకగలదా? నీకోసమే మీ అమ్మ ఉంటుంది కదా.
ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోతున్నామమ్మా. అందుకని మా ఆయన్ని వేరే పెళ్లి చేసుకోమంటే చేసుకోనన్నారు. అందుకని ఇద్దరం చనిపోవాలనుకుంటున్నాం.
అమ్మా జ్యోతి, అక్క వాళ్ళకి బహుమానం తీసుకురా అమ్మా.
జ్యోతి ఆగు, మేము అంత అత్యాసపరులం కాదమ్మా. వచ్చే సంవత్సరం 12 మగపిల్లోడు నీ కడుపును పుడతాడు. అప్పుడు వచ్చి మాకేం కావాలో మేము సంతోషంగా అడిగి తీసుకొని బిడ్డను దీవిచ్చి మిమ్మల్ని దీవిచ్చి అప్పుడు వెళ్తాము. ఓకేనా?
మీ నోటి వాక్యంతో మా కడుపు పండితే అదే మాకు సంతోషం అమ్మా. ఆ రోజు అక్క దీవించడం వల్ల ఈరోజు పండంటి మగబిడ్డకి జన్మనిచ్చి నేను చాలా ఆనందంగా ఉన్నాను. Thank you అక్క.